హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్దారులందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ రావడం అయితే జరిగిందండి. మరి నవంబర్ ఒకటిన ఇవ్వబోయే పెన్షన్ విషయంలో కొన్ని మార్పులు అయితే వచ్చాయన్నమాట. కొంతమందికి అయితే పెన్షన్ అనేది పూర్తిగా కట్ అయిపోతుందన్నమాట. మరి ఎవరికి పెన్షన్ రాదు, ఎవరికి పెన్షన్ వస్తుంది, అదేవిధంగా ఏపీలో కూటమి ప్రభుత్వం నవంబర్ నెలలో తీసుకొచ్చినటువంటి ఆ భారీ మార్పులు ఏంటన్న పూర్తి సమాచారాన్ని ఈ రోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఉన్నారో వారంతా కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచుకోండి. ప్రతి ఒక్కరూ కూడా వీడియోని చూస్తున్నారు కానండి, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అప్పుడు వీడియో చూసే ప్రయత్నం అయితే చేయండి. దీంతో పాటు కూడా ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మంది దగ్గరికి రీచ్ అవుతుందన్నమాట. అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలా మీరు షేర్ చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీలో కూటమి ప్రభుత్వం కొత్త రూల్ అయితే తీసుకొచ్చిందనమాట. ఈ రూల్ ఏంటనేది పెన్షన్దారులు అందరూ తెలుసుకోకపోతే కనుక మీరు చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి తప్పకుండా వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే ప్రతి ఒక్కరూ చూడండి చేయండి. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక మరి పెన్షన్ పెంచుతాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. చెప్పినట్టుగానే మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎక్కడా లేని విధంగా, ఏ రాష్ట్రంలో లేని విధంగా పెన్షన్ని భారీగా పెంచడం జరిగింది. మరి ఒకేసారి నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేయడము, పెంచిన పెన్షన్ని అందరికీ కూడా ఒకటి రెండు తారీఖుల్లో ప్రతి నెల కూడా ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా మరి వికలాంగులకి ఆరు వేల రూపాయలు, అదేవిధంగా అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి పదివేలు, పదిహేను వేల రూపాయల పెన్షన్ కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ జరుగుతుంది. దీంతో పాటుగా ఎవరికైనా భర్త చనిపోతే కనుక అలాంటి మహిళలు ఎవరైనా ఉంటే వితంతు పెన్షన్ని మరి ఏళ్ల తరబట్టి పెండింగ్ పెట్టకుండా మరి వెంటనే ఈ యొక్క మరి స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ కింద వితంతు మహిళలకి వెంటనే పెన్షన్ ఇచ్చే ఆప్షన్ కూడా తీసుకొచ్చిందండి. దాదాపు లక్షకు పైగా మంది మహిళలు యొక్క వితంతు పెన్షన్ అనేది తీసుకుంటూ ఉన్నారనమాట. అయితే ఈ నేపథ్యంలో ఏపీలో కూటమి ప్రభుత్వం మరొక కీలక మార్పు, కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అనేది అందుకోవాలని చెప్పి, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ పెన్షన్ అనేది మిస్ అవ్వకూడదన్న ఉద్దేశంతో ఏపీలో కూటమి ప్రభుత్వం ఆచితూచి అడుగులు వేస్తోంది. అయితే ఈ నేపథ్యంలో వికలాంగుల విషయంలో ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఈ అప్డేట్తో పాటుగా కొత్త పెన్షన్స్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఎదురు చూస్తున్నారు. అంటే కొత్తగా పెన్షన్స్కి అర్హత సాధించినటువంటి వారంతా కూడా కొత్త పెన్షన్కి అవకాశం ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్నారండి. మరి దీంతో పాటుగా ఏపీలో కూటమి ప్రభుత్వం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలు చెందిన వారికి యాభై సంవత్సరాలకే పెన్షన్ అందజేస్తాము అని చెప్పి చెప్పడం కూడా జరిగిందనమాట. ఇలాంటి వారంతా కూడా మరి ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి ఈ పెన్షన్ల పైన కూడా క్యాబినెట్లో సమావేశాల్లో, మంత్రివర్గ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు చర్చించి దీనిపైన అధికారులతోటి కీలక నిర్ణయాలు అయితే చేయడం అయితే జరిగిందనమాట.
మరి ఎవరికైతే అరవై సంవత్సరాల నుంచి వృద్ధాప్య పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారందరికీ కూడా మరి పెన్షన్ అవకాశం అయితే కల్పించబోతోందన్నమాట. దీనికన్నా ముందుగా కొత్త పెన్షన్ల పంపిణీ కన్నా ముందుగా ఏపీలో కూటమి ప్రభుత్వం వికలాంగుల పెన్షన్స్ పైన దృష్టి సారించింది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఏపీలో వికలాంగుల పెన్షన్లపై పెద్ద పరిశీలన, కొత్త రూల్స్ అనేవి వచ్చాయన్నమాట. ఆంధ్రప్రదేశ్లో పింఛన్ పంపిణీ వ్యవస్థపై కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున పునః పరిశీలన చేపట్టిందండి. గత ప్రభుత్వ కాలంలో చాలామంది దివ్యాంగుల పెన్షన్లు అవకతవకలు వచ్చాయని, నకిలీ అర్హతలతో పెన్షన్ పొందుతున్నారని చెప్పి అనేక రకమైన ఆరోపణలు రావడం అయితే, ఫిర్యాదులు నమోదు అవడం అయితే జరిగిందనమాట. ప్రభుత్వం ఇవన్నీ కూడా మరి చేయాలని, ఇవన్నీ కూడా మరి డిక్లేర్ చేయాలి అని చెప్పేసి కొత్త విధానాన్ని ప్రారంభించింది. అంటే నిజమైన అర్హులకి మాత్రమే పెన్షన్ రావాలి, అనర్హకంగా ఎవరూ పెన్షన్ తీసుకోకూడదని చెప్పేసి కొత్త రకమైన పద్ధతులను తీసుకోవడం అయితే జరిగింది. ప్రస్తుతం అర్హత లేని వారికి నోటీసులు జారీ చేయగా వారికి మరొక అవకాశం ఇస్తూ వైద్య పరీక్షలు నిర్వహిస్తుంది. ఈ రీ అసెస్మెంట్ ప్రక్రియ మూడు నెలల పాటు కొనసాగనుంది. అంటే గతంలో మరి ఈ యొక్క వికలాంగులందరికీ కూడా నోటీసులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. వికలాంగ పెన్షన్ ఎవరైతే తీసుకున్నారో అందరికీ కూడా మరొకసారి చెక్ చేసి వారి యొక్క వికలాంగత్వ పరిస్థితిని బట్టి సదరం సర్టిఫికెట్లు మళ్ళీ జారీ చేయాలని చెప్పి అందరికీ కూడా నోటీసులు ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఈ నేపథ్యంలో వికలాంగులందరూ కూడా చాలా ఆందోళన వ్యక్తం చేసి మళ్ళీ మాకు అవకాశం ఉన్నా కానీ, మాకు అర్హత ఉన్నా కానీ పెన్షన్ రావట్లేదు, మేము చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పి మరి గవర్నమెంట్ వారికి మరి అర్జీ పెట్టుకోవడం అయితే జరిగింది. ఈ విధంగా జరుగుతున్నప్పుడు పండగలు ఉన్న సందర్భంగా దసరా, దీపావళి ఇవన్నీ పండగలు జరుగుతున్న ఈ సందర్భంలో పెన్షన్ కట్ చేయడం అంత మంచిది కాదని చెప్పేసి యథావిధిగా పెన్షన్ ఎవరైతే నోటీసులు అందుకున్నారో వారందరికీ కూడా యథావిధిగా గత రెండు నెలల నుంచి పెన్షన్ పంపిణీ అయితే చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అయితే నవంబర్ ఒకటి నుంచి కూడా ఇక పెన్షన్ అనేది రాదనమాట. అంటే ఎవరైతే ఈ యొక్క చెకింగ్ అనేది చేయించుకుంటారో, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క నోటీసులు అందుకున్న వారు వైద్య పరీక్షలు చేసుకుంటారో వా దా చేసుకున్న తర్వాత వారు మరి కొత్తగా సదరం సర్టిఫికేట్ అనేది తీసుకుని దాంట్లో అరవై శాతం పైగా ఎవరికైతే మరి యొక్క వికలాంగత్వం ఉన్నదో అలాంటి వారికి మాత్రమే పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. అయితే నవంబర్ ఒకటి నుంచి కూడా ఎవరైతే వికలాంగులు ఈ యొక్క వైద్య పరీక్షలు చేయించుకుంటారో వారికి మాత్రమే అర్హత ప్రకారం పెన్షన్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఎవరైతే భయపడి పెన్ ఆ నోటీసులు అందుకున్నా కానీ వైద్య పరీక్షలకి వెళ్లకుండా ఉంటారో అలాంటి వారికి శాశ్వతంగా మీ యొక్క పెన్షన్ అయితే కోల్పోయే అవకాశం ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు ఎవరైతే ఉన్నారో వికలాంగ పెన్షన్ ఆరు వేల రూపాయలు ఎవరైతే తీసుకున్నారో తీసుకుంటున్నారో వారందరి కోసం ఈ అప్డేట్ అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పెన్షన్ల పునః పరిశీలన అనేది మళ్ళీ ప్రారంభమైందండి. వైద్య పరీక్షల ద్వారా అర్హత నిర్ధారణ చేసి నలభై శాతం కన్నా తక్కువ వైకల్యం ఉన్న వారికి పెన్షన్ అనేది రద్దు చేస్తారు.
అర్హత లేని వారిలో అరవై ఏళ్ళు పైబడిన వారికి ఎవరైనా ఉంటే కనుక వారికి వృద్ధాప్య పెన్షన్ కింద పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఈ విధంగా వైద్య పరీక్షలు చేయించుకున్న తర్వాత నలభై శాతం కన్నా పైన ఉన్నవారికి ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తారండి వికలాంగుల కోటాలో. ఒకవేళ నలభై శాతం కన్నా యొక్క వైకల్యం అనేది తక్కువ ఉండి వారి వయసు అరవై ఏళ్ళు పైబడి ఉంటే కనుక అలాంటి వారికి వృద్ధాప్య పెన్షన్ కేటగిరీకి సంబంధించి నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారనమాట. గతంలో పెన్షన్లు అక్రమంగా మంజూరైనట్టు తేలడంతో ప్రభుత్వం గ్రామ, వార్డు సచివాలయాల ద్వారా తనిఖీలు అనేది ప్రారంభించింది. వైద్య బృందాలు దివ్యాంగుల వైకల్య శాతం, ధృవపత్రాల నిజత్వం పరిశీలిస్తున్నాయి. ఈ సమాచారం తర్వాత సెర్ఫ్ మరియు society for elimination of rural పోవర్టీకు పంపిస్తారన్నమాట. వైద్య పరీక్షలు మరి మనకి ఏ తేదీలో నిర్వహిస్తారో మనం ఒకసారి చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా పరీక్షల తేదీలు అక్టోబర్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి. ప్రతి వారం మూడు రోజులు పరీక్షలు అనేవి జరుగుతాయి అన్నమాట. ప్రతి కేంద్రంలో రోజుకి వంద నుంచి నూట ముప్పై మంది వరకు పరీక్షిస్తారండి. గతంలో పరీక్షించిన చోట కాకుండా కొత్త ఆసుపత్రుల్లో, కొత్త హాస్పిటల్స్లో జంబ్లింగ్ పద్ధతిలో పరీక్షలు అనేవి ఏర్పాటు చేస్తారన్నమాట. వైద్య పరీక్షల్లో హాజరు కాని వారికి పెన్షన్ అనేది శాశ్వతంగా రద్దయిపోతుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. అధికారుల ప్రకారం ఈ రీఅసెస్మెంట్ పూర్తయ్యేసరికి అర్హులైన వారికి పెన్షన్లు అందేలాగా చర్యలు తీసుకుంటారు. అంటే ఇప్పుడు మనకి ఆల్రెడీ ఒక వెరిఫికేషన్ అనేది, రీవెరిఫికేషన్ అనేది జరుగుతుంది కాబట్టి ఇందులో ఎవరికైతే మరి అర్హులు అర్హత ఉందో అలాంటి వారందరికీ కూడా నవంబర్ ఒకటో తేదీన యథావిధిగా పెన్షన్ అనేది ఇస్తారన్నమాట. వైకల్యం నలభై శాతం లోపు ఉన్న వారి పెన్షన్లు రద్దు చేసి వారు అరవై ఏళ్ళు పైబడి ఉంటే కనుక వృద్ధాప్య పెన్షను, లేకపోతే అలాంటి వారు ఎవరికైనా వితంతువులు ఉంటే కనుక వితంతు పెన్షను, ఒకవేళ ఒంటరి మహిళలు ఎవరైనా ఉంటే కనుక ఒంటరి మహిళా పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రభుత్వం ఈ చర్యలతో నిజమైన అర్హులకు న్యాయం చేయటమే లక్ష్యంగా పెట్టుకుంది. కాబట్టి నోటీసులు వచ్చిన పెన్షన్దారులు వైద్య పరీక్షలకు తప్పనిసరిగా హాజరు కావాలి. లేకపోతే పెన్షన్ అనేది పూర్తిగా రద్దయిపోతుంది. చాలామంది భయపడి వెళ్ళి పరీక్షలు చేయించుకుంటే ఒకవేళ మరి పెన్షన్ అనేది పోతుందేమో అని చెప్పేసి చాలామంది ఈ యొక్క పెన్షన్స్కి వెళ్ళట్లేదండి. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరూ కూడా దయచేసి మరి మీరు యొక్క వెరిఫికేషన్స్కి అయితే వెళ్ళండి. అర్హత ప్రమాణాలను మీరు చెక్ చేసుకోవాల్సిందిగా చెప్తున్నారు. అయితే మరి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అడుగుతూ ఉన్నారండి. ఎవరికైతే ఇప్పుడు వికలాంగుల పెన్షన్ అనేది దానిపైన ఈ యొక్క వెరిఫికేషన్ అనేది జరుగుతుంది కాబట్టి నవంబర్ ఈ అక్టోబర్ ముప్పై ముప్పై ఒకటి నాటికల్లా ఈ యొక్క వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి నవంబర్లో కొత్త పెన్షన్స్కి అవకాశం కల్పించబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అంటే కొత్త పెన్షన్స్కి దరఖాస్తులు అనేవి ఓపెన్ చేస్తారన్నమాట. అప్పుడు ఎవరైతే అరవై సంవత్సరాలు నిండి ఉన్న వారు ఉన్నారో వారంతా కూడా అప్లై చేసుకోవచ్చు. దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు కేటగిరీల కింద పెన్షన్ అనేది నెల నెల పంపిణీ చేస్తుందండి. ఈ ఇరవై ఐదు కేటగిరీలకి సంబంధించి ఎవరికైతే పెన్షన్కి సంబంధించి అర్హత వచ్చిందో వారందరికీ కూడా తప్పకుండా కొత్త పెన్షన్స్ కోసం అవకాశం కల్పిస్తాము అని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేయడం అయితే జరిగింది. ప్రస్తుతానికి ఏపీలో ఈ యొక్క వికలాంగ పెన్షన్ అనేది తనిఖీలు అయితే జరుగుతూ ఉన్నాయండి. కాబట్టి రాష్ట్రంలో ఉన్న అధికారులు, అదేవిధంగా వైద్యులు అందరూ కూడా ఈ యొక్క పెన్షన్ తనిఖీలపైన చాలా సీరియస్గా కసరత్తులు అవి చేస్తున్నారు. అంటే ఎట్టి పరిస్థితుల్లో నవంబర్ ఒకటి కల్లా ఈ ఈ యొక్క పెన్షన్ వెరిఫికేషన్ అంతా కంప్లీట్ చేసేసి యథావిధిగా పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ లోపుగా కొత్త పెన్షన్స్ కోసం అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు కొత్త స్మార్ట్ రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు పంపిణీ జరిగిందన్న విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ ఏజ్ ధృవీకరించేందుకు మరొక సర్టిఫికెట్, అంటే ఆధార్ కార్డులో అరవై ఏళ్ళు నిండి ఉన్న దానితో పాటుగా ఇంకొక సర్టిఫికెట్ కూడా కావాలి. అంటే మీరు చదువుకున్న సర్టిఫికెట్ కానీ లేకపోతే మీ పిల్లలు చదువుకున్న సర్టిఫికెట్ కానీ కావాలండి. దాని ద్వారా మరి ఏజ్ అనేది నిర్ధారించడం అయితే జరుగుతుంది. ఇక్కడ నేను చాలామంది అర్హత ఉండి కూడా మరి పెన్షన్ రాని వాళ్ళని చాలామంది చూశాను. ఎందుకంటే పేరు తప్పు పడ్డ పేరు అనేది తప్పుగా ప్రింట్ అయినా కూడా డబ్బులు అనేవి రావండి. అంటే ఈ పథకం అనేది వర్తించదనమాట. అంటే ఆధార్ కార్డులో నేమ్ ఒకలాగా, రేషన్ కార్డులో నేమ్ ఒకలాగా, మీరు చదువుకున్న ఏజ్ ధృవీకరించే సర్టిఫికేట్ మీరు సబ్మిట్ చేస్తారు కదా, స్కూల్ సర్టిఫికేట్ కానివ్వండి, మీ పిల్లలకి సంబంధించిన సర్టిఫికేట్ కానివ్వండి, దాంట్లో అయినా పేరు కనుక వేరేగా పడితే కానీ వాళ్ళకి డబ్బులు ఇవ్వరనమాట. కాబట్టి మీరు ఆధార్ కార్డులోను రేషన్ కార్డులోను మీ ఏజ్ ధృవీకరణ కోసం ఏ సర్టిఫికేట్ అయితే పెడతారో ఆ సర్టిఫికేట్లో కూడా పేరు అనేది ఒకటే విధంగా ఉండాలి. మీరు ఎన్ని సర్టిఫికేట్ సబ్మిట్ చేసినా ప్రతి సబ్ ప్రతి సర్టిఫికేట్లో కూడా మీ పేరు అనేది కరెక్ట్గా ఉండేది ఉండాలన్నమాట. స్పెల్లింగ్ మిస్టేక్స్ అనేవి కూడా ఎక్కడ ఉండకూడదండి. నేను గ నేను చాలామందిని చూశాను, పాపం అన్ని రకాలుగా అర్హత ఉండి కూడా పేర్లల్లో తప్పుగా ముద్రించబడటం వల్ల చాలామంది ఈ యొక్క పెన్షన్కి అయితే దూరం అయిపోయిన వారు కూడా చాలామంది ఉన్నారన్నమాట. దీనికి మీరు చేయవలసిందల్లా, మరి తప్పుగా ఉంటే మేమేం చేయాలని చెప్పి మీరు అనుకుంటూ ఉంటారు. దీనికి మీరు చేయవలసిందల్లా ఏంటంటే ముందుగానే వెరిఫికేషన్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు అందరికీ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఇచ్చారు కాబట్టి ఈ యొక్క కొత్త స్మార్ట్ రేషన్ కార్డులో మీ యొక్క పేరు అనేది కరెక్ట్గా ఉందా లేదా, మీ పేరు, మీ వయసు, మీ చిరునామా, మీ ఇంటి అడ్రస్సు, మీ గ్రామం మీ గ్రామం ఏంటి, మండలం ఏంటి, జిల్లా ఏంటి, ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా, స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏమీ లేకుండా ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. దీంతో పాటుగా ఆధార్ కార్డులో కూడా మీ పేరు రేషన్ కార్డులో ఆధార్ కార్డులో ఒకేలాగా ఉన్నాయా లేదా, ఇంటి పేరు ఒకేలాగా ఉందా లేదా, వయసు ఒకేలాగా ఉందా లేదా అని చెప్పేసి కూడా చెక్ చేసుకోవాలండి. ఇన్ కేస్ ఏమైనా తప్పు ఉంటే కనుక మీరు వెంటనే గ్రామ వార్డు సచివాలయాల వద్దకు వెళ్తే కనుక వారు దాన్ని సరిచేసి ఇస్తారనమాట. ముందుగా మీ వెరిఫికేషన్స్ అన్ని చేసుకుని సిద్ధంగా ఉంటే మరి మనకి నవంబర్ నెలలో కొత్త పెన్షన్స్ కోసం అవకాశం అయితే కల్పిస్తారండి. అప్పుడు అప్లై చేసుకునేందుకు వీలుంటుందన్నమాట. ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా వికలాంగుల పెన్షన్స్ పైన సీరియస్గా కసరత్తు అయితే జరుగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క వెరిఫికేషన్ వైద్య పరీక్షలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. తప్పనిసరిగా ఎవరైతే వికలాంగుల పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో వారందరూ కూడా వెంటనే స్పందించి ఈ యొక్క తొందరగా మీరు వెళ్ళి వైద్య పరీక్షలు అనేవి చేయించుకోండి. ఇదండి ఈ యొక్క ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక ముచ్చటతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.